Hi friends, welcome to easy cooking. ఈరోజు ఈజీ కుకింగ్ కిచెన్లో ఒక మంచి అమృతంతో సమానమని చెప్పుకోవచ్చండి. అంత మంచి హెయిర్ ఆయిల్. ఫ్రెండ్స్ కానీ నా రిలేటివ్స్ కొంతమంది రిక్వెస్ట్ చేశారనమాట, హెయిర్ ఫాలింగ్ ఎక్కువగా ఉంది, జుట్టు పెరగడం లేదు అసలు అలా అని. అందువల్ల మీతో కూడా ఒకసారి షేర్ చేసుకోవాలనిపించిందండి. ఇది చాలా మంచి బెనిఫిట్స్తో ఉంటుంది, అందరూ తప్పకుండా ట్రై చేయండి. మనకు ఈజీగా బడ్జెట్ ఫ్రెండ్లీగా చేసుకోవచ్చు అనమాట. ఈ ఉరుకు పరుగుల జీవితంలో అంత టార్గెట్ బేస్డ్ లైఫ్, పొల్యూటెడ్ మనం తీసుకున్న ఫుడ్, దానివల్ల మనకు హెయిర్ పైన కూడా ఎఫెక్ట్ ఉంది. అందువల్ల ఇది కామన్ ఇష్యూ అయిపోయిందండి ప్రతి ఒక్కరికి. దీనికోసం అనేసి ఈ ఇష్యూని ఎలా ఓవర్కమ్ చేయాలి అంటే ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకొని మనం ఓవర్కమ్ చేసుకోవచ్చు అనమాట. దీనికోసము ఇవన్నీ కడిగేసుకున్నానండి. ముందుగానే కడిగేసి నీటిలో ఆరబెట్టేసుకున్న ఆకులు అనమాట. ముందుగా ఒక హ్యాండ్ఫుల్ నీమ్ లీవ్స్ లేదా వేప ఆకులు, ఒక హ్యాండ్ఫుల్ గోరింటాకు లేదా హెన్నా లీవ్స్, ఒక హ్యాండ్ఫుల్ కరివేపాకు లేదా కర్రీ లీవ్స్. ఇవన్నీ ముందుగానే కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. లేకపోతే మనము ఆయిల్లో వేసినప్పుడు చిట్లుతుంది అనమాట, టపటప అంటాయి కదా. తర్వాత ఒక హ్యాండ్ఫుల్ హైబిస్కస్ లేదా మందారపు ఆకులు, ఇవన్నీ రెడీ చేసుకోవాలండి. తర్వాత ఒక ఇనుప కడాయి తీసుకోవాలి. అల్యూమినియం అసలు వద్దండి, స్టీల్ ఉన్నా కానీ ఒక థిక్ బాటమ్ ఉంటే యూస్ చేసుకోవచ్చు. 1 లీటర్ వరకు ప్యూర్ ఆయిల్ అనేది, కానుగ నూనె అంటారు కదా, ప్యూర్గా ఆడించుకొని ఫ్రెష్గా తీసుకొచ్చారు. కడాయిలో యాడ్ చేసుకోవాలి. చూడండి చాలా ప్యూర్గా ఉంది కదా, ఏమి కెమికల్స్ కానీ ఏమి అందులో లేవన్నమాట. యాడ్ చేసిన తర్వాత అందులోనే నువ్వుల నూనె లేదా సెస్మి సీడ్ ఆయిల్, ఇవి ఒక 50 ml వరకు యాడ్ చేశాను. దీని తర్వాత క్యాస్టర్ ఆయిల్ లేదా ఆముదపు నూనె, ఇవి 10 to 15 ml వరకు. ఎక్కువగా వేస్తే పిల్లలు ఇష్టపడరు, అది స్మెల్ ఒక రకంగా ఉంటుంది కాబట్టి. తర్వాత హైబిస్కస్ ఫ్లవర్స్ అండి లేదా మందారం ఆకులు, ఇవి కూడా అలా స్టెమ్ తీసేసి రేకలు రేకలుగా విడివిడిగా ఇలా మందారం పువ్వులను వేసుకోవాలి. 1 డే బిఫోరే నేను తీసుకొచ్చాను ఇవి మందారం ఆకులు. ఫ్రెష్గా ఉంటే ఇవే ఆయిల్ ఎక్కువ పీల్ చేస్తాయనే ఉద్దేశంతో నేను 1 డే బిఫోర్ తీసుకొచ్చానండి లీవ్స్ కానీ ఈ ఫ్లవర్ ఇవన్నీ. ఆ పోలెన్ పార్ట్ అవసరం లేదు, ఈ రేకులు అవి వేసుకుంటే చాలు.
దీని యూజెస్ అంటే మనం ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడుకోవచ్చండి. అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్ని ఇంపార్టెంట్ ఎలిమెంట్స్ ఉన్నాయి. మనకు అవి చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరు కూడా 10 ఇయర్స్ నుండి పెద్దవాళ్ళు ఎవరైనా కానీ పెట్టుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. ఆకుల్ని ఇలా సన్నగా కట్ చేసుకోవచ్చండి. రఫ్గా ఇలా చాప్ చేసి వేసాను నేను. పెట్టి స్టవ్ పైన బాగా మరగనివ్వాలి. ఈ హెన్నా ఆకులు కానీ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆయిల్లో బాగా ఇమర్స్ అయిపోతాయండి. ఇక బెనిఫిట్స్ విషయానికి వస్తే మనకు హెయిర్ లాస్ అదే కదా ఎక్కువ సమస్య, పెద్ద సమస్య. హెయిర్ లాస్ని కూడా ఓవర్కమ్ చేస్తుంది. పోయిన హెయిర్ కూడా తిరిగి ఫాస్ట్గా వచ్చేటట్లు చేస్తుందండి. ఇంకా నీమ్లో ఏం ప్రాపర్టీస్ ఉన్నాయి అంటే anti bacterial, antiviral, anti fungus properties ఉన్నాయి కాబట్టి తలలో ఏమైనా ఇచ్చింగ్ ఉన్నా కానీ డాండ్రఫ్ ఉన్నా కానీ ఇది రిమూవ్ చేసేస్తుందండి. అంతేకాక స్కూల్స్లో పిల్లలు వెళ్ళేటప్పుడు కామన్ ప్రాబ్లం ఏంటి ఒకటి ఉంటుంది కదా, అదేనండి పేల ప్రాబ్లము, లైస్, హెయిర్ లైస్ వచ్చేస్తుంటాయి. ఈ neem oil, sorry neem leaves వేయడం వలన మనం పెట్టే హెయిర్ ఆయిల్ని డాండ్రఫ్ వెళ్ళిపోతుంది. అలాగే లైస్ కూడా మనము లేకుండా చేసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా చక్కగా నురుగు వచ్చేసిందండి. ఫస్ట్ 10 minutes, 10 to 15 minutes వరకు హై టు మీడియం మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవచ్చు. మొత్తం ఆయిల్ నాకు ప్రిపేర్ చేయడానికి హాఫ్ అన్ అవర్ వరకు, 25 minutes to half an hour వరకు అయ్యింది. ఇవి మరిగేటప్పుడే 3 టేబుల్ స్పూన్స్ మెంతులు లేదా ఫెన్యుగ్రీక్ సీడ్స్, 3 టేబుల్ స్పూన్స్ కలోంజీ సీడ్స్ లేదా నల్ల జీలకర్ర అంటారు కదా, బ్లాక్ సీడ్స్ అంటారు, అవి కూడా యాడ్ చేశాను. ఇవి మెంతులు వేయడం వల్ల మన తలలో ఎక్కువ ఎక్కడైనా బయటకు వచ్చినప్పుడు, వెళ్ళొచ్చినప్పుడు తలంతా కొంచెము వేడిగా అనిపిస్తుంది. ఈ చలువ చేసే గుణము మెంతులకి, కలోంజీ సీడ్స్కి ఉందండి. వీటన్నిటికీ ఉన్నాయి ప్రాపర్టీస్, కానీ ఎక్కువ మోతాదులో అది ఉంటుందన్నమాట చలువ చేసే గుణము. చూడండి, నురగంతా తగ్గిపోయింది కదా. ఒక 20 మినిట్స్ పడుతుందండి. జాగ్రత్తగా అప్పుడప్పుడు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. దీంతో పాటుగా 6 to 8 hours sound sleep అవసరమండి. తర్వాత మనం తీసుకున్న డైట్లో ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఆకుకూరలు తప్పనిసరిగా ఉండేటట్లు చూసుకోవాలి. ఈ ఆయిల్ నురుగంతా తగ్గిపోయిన తర్వాత ఒక ఇంపార్టెంట్, ఇది మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి. ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. దీని పేరు ఏంటంటే భృంగరాజ్ ఆయిల్ అనమాట. దీనివల్ల పిల్లలకి కానీ పెద్దలకి ఎవరికైనా జ్ఞాపక శక్తి, మెమరీ పవర్ కూడా పెరుగుతుంది. మనకు హెయిర్ ఫాస్ట్గా గ్రోత్ అవడంలో కూడా మనకు ఇది చాలా యూజ్ఫుల్ అనమాట. భృంగరాజ్ ఆయిల్ మాత్రము ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేయొద్దండి. ఇది చాలా ఇంపార్టెంట్ ఎలిమెంట్ అండి. ఇది కూడా వేసి ఒక 5 మినిట్స్ వరకు మరగనిచ్చిన తర్వాత కాస్త చల్లబడ్డాక ఆయిల్ మనము ఇలా ఒక జాలి ఏమంటారు, ఇది జల్లెడగా లాగా ఉంటుంది కదా, అందులో మనం ఫిల్టర్ చేసుకోవచ్చండి.
ఈ హెయిర్ ఆయిల్ మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక 10 ml కానీ 50 అవసరాన్ని బట్టి తీసుకొని కొంచెం గోరువెచ్చగా చేసుకున్న తర్వాత 5 to 10 minutes వరకు సెన్సిటివ్గా, మరి ఎక్కువ రఫ్ లేకుండా సున్నితంగా మసాజ్ చేసుకోవాలి. మన టిప్స్ చేతులతోని ఫింగర్స్తో బాగా మసాజ్ చేసుకుంటే సర్క్యులేషన్ బాగా అవుతుంది. మనకు డాండ్రఫ్, ప్రీమెచ్యూర్ హెయిర్ని కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. హెయిర్ నరిష్మెంట్ ఉంటుంది, స్ట్రెచ్ చేస్తుంది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు అవసరం అనుకున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. పిల్లల నుండి పెద్దవాళ్ళకు కాన్ఫిడెన్స్గా ఆఫీస్ కానీ స్కూల్స్ కానీ హెయిర్ బాగా ఉంటే మనకు ఒక కాన్ఫిడెన్స్ మాత్రం డెఫినెట్గా ఉంటుంది కదా. ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో, క్లీన్ డ్రైగా ఉన్న కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చండి. కొత్తగా ఛానల్ చూసుకున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Take care. Bye bye.